Hello brothers and sisters, వికలాంగులు అనగా దివ్యాంగుల సర్టిఫికెట్స్ కోసం సదరం స్లాట్స్ ఓపెన్ అయ్యాయి. సదరం సర్టిఫికెట్ అంటే వీరు వికలాంగులు, వీరికి వికలాంగత్వం ఉంది అని ధృవీకరించే సర్టిఫికెట్ ఇచ్చేటువంటి సంస్థ. ఇది ప్రభుత్వ జిల్లా ఆసుపత్రిలోని వైద్యుల చేత ఇయ్యబడే సర్టిఫికెట్. కాబట్టి ఈ వీడియో చూస్తున్న మీలో లేదా మీ బంధువులు, స్నేహితులు ఎవరైనా వికలాంగులు అనగా దివ్యాంగులు ఉంటే వారికి ఎంతవరకు వికలాంగ ధృవీకరణ పత్రం అనగా సదరం సర్టిఫికెట్ అనేది లేకపోతే మీరు కొత్తగా సదరం సర్టిఫికెట్స్ తీసుకోవడానికి గవర్నమెంట్ వారు స్లాట్స్ అనేది ఓపెన్ చేశారు. ఈ స్లాట్ బుకింగ్ అనేది ఎలా చేసుకోవాలి అంటే, మొదటిగా మీ ఆధార్ కార్డు ఒక జిరాక్స్ తీసుకుని, దానితో పాటు వీలైతే మీ రేషన్ కార్డు జిరాక్స్ కూడా తీసుకుని మీ దగ్గరలో ఉన్న గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయం, వీటికంటే దగ్గరగా ఉంటే మీ సేవా కేంద్రానికి కూడా వెళ్ళి ఈ జిరాక్స్లు వారికి చూపించి, అయా నేను సదరం సర్టిఫికెట్ పొందాలని అనుకుంటున్నాను, నేను వికలాంగుడను అని వారికి చెప్తే వారు ఆన్లైన్లో ఎంటర్ చేసి మీకు ఒక రిసిప్ట్ ఇస్తారు. ఆ రిసిప్ట్లో మీరు ఏ హాస్పిటల్కి వెళ్ళాలి, ఏ రోజున వెళ్ళాలి, ఏ టైంకి వెళ్ళాలి అనేది ప్రింట్ అయి ఉంటుంది. ఆ రసీదు మీకు ఇస్తారు. మీరు ఆ రసీదు తెచ్చుకుని అందులో ఉన్న హాస్పిటల్కి, అందులో చెప్పిన తారీఖు, అందులో చెప్పిన సమయానికి ఆ హాస్పిటల్కి వెళితే అక్కడ సదరం క్యాంప్ అనేది నిర్వహిస్తారు. సాధారణంగా ఈ సదరం సర్టిఫికెట్ అనేది జిల్లా ఆసుపత్రిలో ఇస్తారు. మీరు మీకు రిసిప్ట్లో చూపించబడినటువంటి ఆ డేట్కి ఆ ఆసుపత్రికి వెళ్ళి ఇక్కడ సదరం క్యాంప్ ఎక్కడ జరుగుతుంది అని అడిగితే మీకు ఎవరైనా చెప్తారు. ఈ సదరం సర్టిఫికెట్ అనేది కేవలం వికలాంగులకు మాత్రమే, అనగా చూపు ప్రాబ్లం కానీ, వినికిడి ప్రాబ్లం కానీ, మాట ప్రాబ్లం కానీ, అనగా మోగవారు, అంధులు, చెవిటివారు లేదా వికలాంగులు, ఏదైనా యాక్సిడెంట్కి గురయ్యి అంగహీనులైన వారు, వీళ్ళందరికీ కూడా సదరం సర్టిఫికెట్ ఇవ్వడం జరుగుతుంది. మీరు ఆ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు డాక్టర్లు మిమ్మల్ని పరిశీలించి మీకు వినికిడి ప్రాబ్లమా లేదా మూగవారా, ఇది వీళ్ళకున్న వికలాంగత్వం కాలు లేదా చేయలేదు నిజమేనా అని వారు డాక్టర్లు ముగ్గురు లేదా నలుగురు డాక్టర్లు మిమ్మల్ని పరీక్షించి ఎంత శాతం అయితే మీకు వికలాంగత్వం ఉందో, ఎంత వైకల్యం ఉందో ఆ వైకల్యాన్ని పర్సంటేజ్ రూపంలో మీకు ఆ సర్టిఫికెట్లో మెన్షన్ చేస్తారు. అది ఆన్లైన్ చేసేసిన తర్వాత వారం నుంచి నెల రోజుల్లోపు మీరు ఏ గ్రామ సచివాలయం లేదా వార్డు సచివ సచివాలయంలో మీరు అప్లై చేశారో అక్కడికి ఆన్లైన్లో సదరం సర్టిఫికెట్ అనేది వెళ్తుంది. వెళ్ళినప్పుడు వాళ్ళు మీకు సమాచారం ఇచ్చి అది ప్రింట్ తీసి మీకు ఇస్తారు. మీరు ఈ సదరం సర్టిఫికెట్ని తీసుకుని వెళ్ళి మేము వికలాంగుల పెన్షన్కి మేము అప్లై చేసుకోవాలి, ఇదిగో మా ఆధార్ కార్డు, ఇదిగో మా సదరం సర్టిఫికెట్ అని చూపిస్తే ఆ సదరం సర్టిఫికెట్లో మినిమం మినిమం నలభై శాతం వైకల్యం మీకు ఉండి ఉంటే నలభై శాతం కంటే పైగా, నలభై శాతం లేదా నలభై కంటే పైగా మీ వైకల్యం ఉంది అని ఆ సదరం సర్టిఫికెట్లో మెన్షన్ చేసి ఉంటే మీకు ప్రభుత్వం ఇచ్చే పెన్షన్కి అప్లై చేయడానికి అర్హులు. కాబట్టి వారు పెన్షన్కి అప్లై చేస్తారు. వారు విధించినటువంటి కాల పరిమితి లోపు మీకు పెన్షన్ కూడా మంజూరు అవుతుంది. తర్వాత మీకు సచివాలయం నుంచి నెల నెల పెన్షన్ మీరు పొందుతారు. కాబట్టి ఈ సదరం సర్టిఫికెట్ తీసుకునే విషయంలో కేవలం మీ ఆధార్ కార్డు, రేషన్ కార్డు తీసుకుని వికలాంగులైతే మీ వికలాంగత్వం కనిపించేలాగా, కాలు ప్రాబ్లమా, చెయ్యి ప్రాబ్లమా, ఏం ప్రాబ్లం అనేది కనిపించేలాగా, ఒకవేళ చెవిటి వారు మగవారు అయితే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో తీసుకుని ఆధార్ కార్డు, రేషన్ కార్డు జిరాక్స్లు తీసుకుని మీ దగ్గర గ్రామ సచివాలయం, వార్డు సచివాలయం, మీ సేవ కేంద్రాలు ఈ మూడింటిలో ఏది దగ్గరకు ఉంటే అక్కడికి వెళ్ళి మీరు స్లాట్ బుకింగ్ చేసుకుని ఆ రిసిప్ట్ లో మెన్షన్ చేయబడినటువంటి తారీఖు, వారము, సమయానికి మీరు ఏ ఆసుపత్రికి వెళ్ళాలని చెప్తారో ఆసుపత్రికి వెళ్తే డాక్టర్లు మీకు పరీక్షించి ఎంత వైకల్యం ఉందని మీకు ఆన్లైన్ చేస్తారు. ఆ వైకల్యం ప్రకారం వారు విధించినటువంటి ఇన్ని రోజుల టైం ఉంటది. ఆ కాల వ్యవధిలో అదే సర్టిఫికెట్ ఆన్లైన్ లో మీకు గ్రామ సచివాలయానికి వస్తుంది. వారు ప్రింట్ తీసి మీకు ఇస్తారు. ఆ సర్టిఫికెట్ పట్టుకుని మీరు పెన్షన్ కి అప్లై చేసుకోవచ్చు. మీరు స్వయంగా చేసుకోవాలి తప్ప ఎవరిని నమ్మి ఎవరికి డబ్బులు ఇవ్వద్దు. మీకు సదరం సర్టిఫికెట్ నేను తెప్పిస్తాను, నీకు హెల్ప్ చేస్తానని చెప్పి మీ దగ్గర డబ్బులు తీసుకున్న వాళ్ళు చాలా మంది మధ్యవర్తులు ఉంటారు. వారిని ఎవరిని నమ్మొద్దు. మీకు నిజంగా వైకల్యం ఉంటే, మీకు నిజంగా వైకల్యం ఉంటే, నిజంగా చెవుడు ఉంటే, నిజంగా మూగవారైతే, నిజంగా కంటి చూపు సమస్య అయితే, నిజంగా అంగహీనులైతే మీరు వెళితే జెన్యున్ గా మీకు సర్టిఫికెట్ వస్తుంది. భవిష్యత్తులో మీరు జెన్యున్ గా ఉన్నప్పుడు భవిష్యత్తులో ఎలాంటి ప్రభుత్వం వారు వెరిఫికేషన్ చేసినా మీ పెన్షన్ ఎక్కడికి పోదో, మీది ఏ రకంగా తప్పు కాదు. కాబట్టి జెన్యున్ గా ఉన్నవారు దయచేసి నేను చెప్పినటువంటి ఈ వివరాలన్నీ కూడా జాగ్రత్తగా విని మీకు రేషన్ కార్డు, ఆధార్ కార్డు తీసుకుని గ్రామ సచివాలయానికి వెళ్ళి స్లాట్ బుకింగ్ చేసుకుని స్లాట్ బుకింగ్ ప్రకారం మీరు ప్రాసెస్ ఫాలో అయితే మీకు సదరం సర్టిఫికేట్ వస్తుంది. దాని ద్వారా పెన్షన్ అప్లై చేసుకుంటే మీరు పెన్షన్ పొందుతారు. ప్రస్తుతం వికలాంగులకు ప్రతి నెల కూడా ప్రస్తుత ప్రభుత్వం ఆరు వేల రూపాయలు ఇస్తుంది. ఈ పెన్షన్ మీరు అర్హులవుతారు. కాబట్టి జాగ్రత్తగా నేను చెప్పిన మాటల ప్రకారం మీరు ఫాలో అయ్యి సదరం సర్టిఫికేట్ తెచ్చుకుని పెన్షన్ అప్లై చేసుకోండి. పెన్షన్ అప్లై చేయడానికి ప్రస్తుతం అవకాశం లేదు, ఒక సమయం ఇస్తారు దానికి. ముందుగా మీరు సదరం సర్టిఫికేట్ సిద్ధం చేసుకుంటే పెన్షన్లు ఓపెన్ చేసినప్పుడు కొత్తగా పెన్షన్ అప్లై చేసుకోవడానికి మీరు ఆన్లైన్ అప్లికేషన్ ఇచ్చినప్పుడు అప్లై చేసుకోవడానికి వీలవుతుంది. కాబట్టి జాగ్రత్తగా ఇది ఫాలో అవ్వండి. మధ్యవర్తులను ఎవరు నమ్మొద్దు. స్వయంగా మీరు వెళ్ళి కొంచెం ఇబ్బంది అయినా కానీ సర్టిఫికేట్ తెచ్చుకోండి. దీనివల్ల భవిష్యత్తులో మీకు చాలా ఉపయోగం ఉంటుంది. అందరికీ వందనాలు.